మొబైల్ కోట్లను చూస్తుర్రు, మొబైల్ ఫుడ్ కోర్ట్ల కాడికి పోయి తింటుర్రు, మొబైల్ కూరగాయల దుకాణం అని మనమున్న కాడికే బండ్లేసుకోనొచ్చి అమ్ముతుర్రు, డాక్టర్ ఆన్ వీల్స్ అని మినీ బస్సులలో పబ్లిక్ తానికే పోయి చూస్తుర్రు, బుక్స్ ఆన్ వీల్స్ అని పుస్తకాలను కూడా మినీ బస్సులలో పెట్టి అమ్ముతున్నారు. ఇవన్నీ చూసినాం కానీ ఎమ్మెల్యే ఆన్ వీల్స్ అన్నది ఏ నన్న చూసినామా, పోనీ ఇన్నమా? నాకు తెలిసి ఎవ్వరు ఎక్కడ చూసుండరు, ఈనుండరు. కానీ ఫస్ట్ టైం మన మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ సార్ ఆ పని చేసిండు. మరి అది ఏం కథను అరుచుకొనద్దుమా? ఎమ్మెల్యేలకు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులని నియోజకవర్గానికి ఒకటి కట్టించిర్రు. అయినా కూడా పబ్లిక్ వచ్చిపోయేటందుకు తిప్పలైతుందని ఇగో కరీంనగర్ జిల్లా మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ చూడుర్రు ఏమి విగ్రహం చేసిండో. ఎమ్మెల్యే ఆన్ వీల్స్ అని ఎవ్వరు ఏడ చెయ్యని తీర్ల కొత్త విగ్రహం చేసిండు. ఎమ్మెల్యే అన్న దానికి పబ్లిక్ వచ్చే అక్కెరే లేదు. అన్ననే యోగి మినీ బస్సులో కూర్చొని ఊర్ల పొంటి పోతాడట. గందుకే బస్సుల్నే బందోబస్తు సెటప్ చేయించిండు. మంచిగా టేబుల్ కూర్చునేందుకు కుర్చీ లేపించిండు. ఏ ఊరికి పోతే ఆ ఊరి ఆఫీసర్లను బస్సులు ఎక్కించుకొని ఆడికి పోతుండు. ఆళ్ళ ముంగట్నే పబ్లిక్ సమస్యలకు పరిష్కారం సూయిస్తుండు. అన్న నియోజకవర్గంలో ఉన్న తిమ్మాపూర్ మండలం నుస్తులాపూర్ అనే ఊరు నుంచి ఈ కార్యం మొదలుపెట్టిండు. సమస్య మీది భరోసా నాది అని చెప్పుకుంటా ఈ బండెక్కి ఊరూరికి తిరుగుతాడట. మళ్ళా ఈ బస్సులకొచ్చి ఫిర్యాదు చేసే పని కూడా లేకుండా ఇగో ఇట్లా క్యూఆర్ కోడ్ ఇచ్చి ఫోన్లో యాప్ డౌన్లోడ్ చేసుకోమని చెప్తుండు. ఈ యాప్ వేసుకొని ప్రాబ్లం ఏమున్నా అందులో రాసి పంపిస్తే అయిపోయినట. అట్లా కూడా నేను చూసుకుంటా అంటుండు అన్న. టెక్నాలజీ వాడకమంటే ఇట్లుండాలి అనేటట్టు లేదు. ఆంధ్రాలో వాట్సాప్ గవర్నెన్స్ లెక్క మానుకొండూరులో సత్తెన్న మొబైల్ గవర్నెన్స్ నడుస్తుందన్నట్టు. ఎమ్మెల్యేను ఎంకులాడుకుంటా జనం పోతే ఎమ్మెల్యేలే దొరకరు. అసోంటిది ఊరుకో రోజు చూసుకొని ఎమ్మెల్యేనే పనివాడ మినీ బస్ ఎక్కేస్తుండంటే సత్యనారాయణ చక్కటి మనిషే ఉన్నాడు. మరి ఇది ఒక్కరోజు బాగోతానికి మూతి మీసం కొరిగించుకున్నట్టు కాకుండా ఎల్లకాలం నడిపిస్తే మంచిగుంటది అని అంటున్నారట ఈ సంగతి ఎరికైనా మానకొండూరు పబ్లిక్.